Hi everyone, first of all, thank you so much my hundred above subscribers. Actually twenty డేస్గా నేను వీడియోస్ చేయడం లేదు, because ఎంత చదువుకున్నా, టీచర్నే అయినా, I don't have any idea about social media అండి. నాకు సోషల్ మీడియా గురించి చాలా తక్కువే తెలుసు. I mean FB, Instagram అవన్నీ నేను రీసెంట్గానే క్రియేట్ చేసుకున్నాను. ఎఫ్బి సమాజం మరీ దారుణంగా ఉండడం వల్ల యాక్చువల్లీ నాకు టెన్షన్ వేసి నేను వీడియోస్ చేయడం ఆఫ్ చేశాను. నా చిన్ని ఈ ఎక్స్పీరియన్స్తో నేటి యువతకు నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, వాక్కు పరబ్రహ్మ స్వరూపం. మాటలను ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. ఎక్కువగా మాట్లాడితే అసత్యాలు దొర్లే ప్రమాదం ఉంది. ఇతరులను నొప్పించే ప్రమాదం కూడా ఉంది. వాళ్ళ కెరీర్ని మనము నాశనం చేయడం తప్పు కదా. అలా చేయకూడదు అని పేరెంట్స్గా మనం తెలియచేయాలి. ఇవేవి స్కూల్లో నేర్పించరు. పేరెంట్స్గా మనం పిల్లలకి చెప్పాలి. వాక్కు అనేది అలంకారంతో సమానం. మనం వేసుకునే వజ్రాలు, వైడూర్యాలు ఇవేవి మనకి అలంకారాలు కావు. మన మాటే శాశ్వతం. మన శరీరం నాశనమైన మన మాట శాశ్వతంగా నిలిచిపోతుంది. వాక్కు అనేది అగ్నితో సమానం. ఇది మన పిల్లలకి నేర్పించండి. Thank you.